అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు కేంద్రం మరొక ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చిందండి. రైతుల ఖాతాల్లోకి మరి కాసేపట్లో 4000 రూపాయలనైతే జమ చేయబోతుంది. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కండి. అప్పుడే అందరికంటే ముందుగానే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చిందండి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి pm kisan Yojana పథకం ద్వారా మనకు రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలనైతే జమ చేస్తూ వస్తుందండి. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు 15 విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక రీసెంట్గా మనకు 16 విడత కూడా డబ్బులు అయితే విడుదల చేశారు. ఇక ఈ 16 విడత డబ్బులు అయితే ఇంకా రైతుల ఖాతాల్లోకి అయితే జమ కాలేదు. ఇక ఈ రోజు నుంచి కూడా మనకు ఈ జిల్లాల వారికి ఈ pm kisan Samman Nidhi 16 విడత నిధులు అయితే జమ కానున్నాయి. ఇక ఈ 16 విడత నిధులతో పాటు మనకు 15 విడత పెండింగ్ డబ్బులు కూడా వేయబోతున్నారండి. ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే వెంటనే ఈకేవైసీ అనేది చేసుకోండి. ఈకేవైసీ చేసుకున్న వెంటనే కూడా రైతులకైతే ఈ pm kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి 16 విడత నిధులు జమ అవుతాయని కేంద్రం అయితే కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో ఈ pm kisan పథకానికి దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా pm kisan Samman Nidhi అనే పథకం ద్వారా 16 విడత పెండింగ్ డబ్బు, 15 విడత పెండింగ్ డబ్బులు, అలాగే 16 విడత ఇప్పుడు మొన్న రిలీజ్ అయినటువంటి 16 విడత 2000 రూపాయలు, మొత్తం డబ్బులు 4000 రూపాయలనైతే కేంద్రం రైతుల ఖాతాల్లోకి అయితే జమ చేస్తుంది. ఇది మనకు తాజాగా రైతులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.